Peddapalli జిల్లా కేంద్రంలో రోడ్డు ప్రమాదం సంభవించి తీవ్ర గాయాల పాలైన వ్యక్తిని ఆసుపత్రికి తరలించి మానవత్వం చాటుకున్నారు రాష్ట్ర IT శాఖ మంత్రి duddilla sridhar babu. బుధవారం రోజున రాత్రి 9 గంటల సమయంలో peddapalli మున్సిపల్ పరిధిలోని రంగంపల్లి రాజీవ్ రహదారిపై ఓ కారు ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టడంతో peddapalli మండలం మూలసాల మాజీ సర్పంచ్ భర్త మామిడి కొమరయ్య తీవ్ర గాయాల పాలై అపస్మారక స్థితిలో అక్కడే పడిపోయాడు. స్థానికులు 108 వాహనానికి సమాచారం అందించిన అరగంట గడిచిన 108 రాకపోవడంతో అటువైపుగా వెళ్తున్న రాష్ట్ర IT శాఖ మంత్రి duddilla sridhar babu తన కాన్వాయ్ని ఆపివేసి వెంటనే స్థానిక అంబులెన్స్కు సమాచారం అందించి ఓ ఆటోలో క్షతగాత్రుణ్ణి ఆసుపత్రికి తరలించారు. ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్కు సమాచారం అందించి వెంటనే తనకు మెరుగైన వైద్యం అందించాలని సూచనలు చేశారు. అతని పరిస్థితి విషమంగా ఉంటే కరీంనగర్లో సైతం ఆసుపత్రిలో తను చెప్పి ట్రీట్మెంట్ ఇప్పించేందుకు సంసిద్ధమని పేర్కొన్నారు రాష్ట్ర IT శాఖ మంత్రి duddilla sridhar babu.
యూటర్న్ కొడతాను నేనే.
20 టైమ్స్ కాల్ చేసినాం, అంబులెన్స్ ఇప్పుడు రాలేదు. 108 నేనే కాల్ చేసిన, కూడా రాలేదు.
అరగంట అయిందా?
అరగంట అవుతుంది.
హాస్పిటల్ కూడా ఇక్కడ మెయిన్ రోడ్కే ఉన్నది కదా సార్.
కనీసం ఇన్కమింగ్ కాల్ కూడా రాలేదు. 108.
హాస్పిటల్లో మాట్లాడి, సూపరింటెండెంట్ ఎవరు ఉంటారు, డాక్టర్తో మాట్లాడి అమ్మా. ఎమర్జెన్సీలో ఎవరు ఉంటారు చూడమను.
ఫ్రెండ్ పోయిండు, ఫ్రెండ్ పోయిండు, నా ఫ్రెండ్ పంపినాడు.
అందులో ఆటోలో కాదు, వెళ్ళిపోయేటప్పుడు ఒక్కడే పోతుంది.
ఆయన ఒక్కడే పోతాడు, కారు వాళ్ళు
సూపరింటెండెంట్ గారు
పాప ఇంటికి వెళ్తాం, వెజిటేబుల్ చికెన్.
ఏడున్నారు, ఎవరున్నారు హాస్పిటల్లో? ఇప్పుడు ఒక అతనికి యాక్సిడెంట్ అయింది ఈడ. ఇప్పుడు ఆటోలో తీసుకొని వస్తున్నారు, రెడీ ఉండండి బయట చెప్పండి. బయట పెట్టి ఆ స్ట్రెచర్ పెట్టేసి ఆ కాంపౌండర్ డాక్టర్ చెప్పండి, ఎమర్జెన్సీ చేయండి ఇప్పుడు అది.
ఫోటోలు బోల్తాను.
ఢిల్లీలో
ఫోటోలకు వచ్చిందా మీకు లౌడా అన్ని ఫోటోలు దిగడానికి.
రైట్ అమ్మా, నేను ఆ డాక్టర్తో మాట్లాడి మళ్ళా ఎవరున్నారు ఇవాళ వాళ్ళ మూలసాల సర్పంచ్
వాళ్ళు చెప్పిన వస్తారన్నారు, వాళ్ళు వస్తారన్నారు వాళ్ళు.
వాళ్ళు లేకుండా వాళ్ళకు కూడా చెప్పమ్మా. పోతే చెప్పమ్మా, వాళ్ళు ఆయన ఉంటే ఒకవేళ ఎవరైనా పోతే హైదరాబాద్ మళ్ళా కరీంనగర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్దాం. మాజీ సర్పంచ్ సాబ్ రైస్ తాగిండ్రో పోతుందా?
Okay, thank you.
Sarpanch సాబ్, చూస్తూ మరి మాట్లాడు.
లేదు, ఇగో మినిస్టర్ ప్రోగ్రామ్ సర్పంచ్ ఇక్కడ యాక్సిడెంట్ అయింది, గవర్నమెంట్ హాస్పిటల్.
ఇప్పుడు అన్న బండి మీద.